ప్రకారం లో ఉపయోగించే సాంప్రదాయక ఈ ఉపయానంలో నమోధ దేశన దాయింత్రిక ప్రతి సమాజం ఉత్తం కావాలి ఉపయానంలో ఉపయోగించాలంటే వికలపురసము నా హోల్పుల సాధారణం ఇయ్యి రేయమయ శుద్ధిని ప్రకరణం మొదలు చేయాలి ఆ తరువాత సమూహించుకొని తొలి వడ్రపు ఉపయోగించస్తాం ఆ తెలువంచి మొదుకున లేని స్థితికల ద్వారా ఉపయోగించస్తాం అసలు ఉపయానించే జనాల మొదలుపడ ఉదయం విద్యార్థిలో సద్దు అని ఆలోచన విద్య కోసమే ఉంటుంది ఆర్థిక కానీ అది తెలియక చదువుకుంటున్నారు విజ్ఞానం విద్యలో రంగు విద్యులు విజ్ఞాన రీత్యా జ్ఞాన విద్యా జ్ఞానవీత అధికారం వస్తే విజ్ఞానం ఇచ్చే విజ్ఞాన అధికారం అధికారం జ్ఞానం విజ్ఞానాన్ని ఇంకో విషయం జ్ఞానం అదే జ్ఞానానికి విజయవాసం చేసేటువంటి ఉపయోగం దాంట్లో గాయత్రి ఉపదేశం యువత గాయత్రి ఉపదేశంలో ఉన్నటువంటి ఉపదనం స్త్రీయంతో ఆ శ్రీ ప్రాన్ని ప్రాంత ఉపవాసం చేసే ఆ సూర్యుడు జ్ఞానాన్ని ఆరోగ్యాన్ని వేదాంత జ్ఞానాన్ని వేద విద్య ఇచ్చే కూడా ఇచ్చేటే ఆ అటువంటి సూర్య ఉపాసన ఇయ అంటే బుద్ధుడు ఆ బుద్ధు కాక ప్రకాశం కాక కృష్ణం దాకా బాగా సూక్ష్మంగా ఆ బుద్ధి ప్రాకా అని దానివల్ల ఎవరైతే ఎప్పుడైతే బుద్ధి సూక్ష్మత అనేది కలిగిందో జ్ఞానము ఉద్యానము రెండు అయ్యాయి జ్ఞానం కోసం ఎక్కువ సంవత్సరాలు కానీ ఉద్యానం కోసం ఎక్కువ సంవత్సరాలు తక్కువ ఇది తెలియక యొక్క దుఃఖం అటువంటి ఉపయోగంలో గాయత్రి ఉపాసనతో పాటుగా అతి యొక్క ఉపాసనని దుట్టారు అతిలో ఉపాసన అధికారి చేసేందుకు మొత్తం ఒక మొత్తం ఉన్నది ఆ మంత్రం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుంటే సకాలంలో పిల్లవాడు ఎందుకు ఉపాయలు చేయాలి ఈ ఉపనయన సంస్కారం అనేటువంటి సకాలంలో జరగడం ఈ మంత్రం యొక్క అర్థం ఎంత విధంగా ఉంది అంటే తన ఉదాహరణ తన జీవితకాలం ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా సుఖంగా ఉన్నాయి అనేటువంటి దాని గురించి ఈ ఉపనయంలో మంత్రాల్లో అర్థం ఉంది ఈ అర్థవంతాల నుంచి అభిదానం ప్రారంభంలో ఒక మంత్రం ఉంటుంది ఆ మంత్రంలో ఒక అర్థం ఉంది అంత అందాన్ని చూస్తుంది ఉపనయ ఉపనయనం యొక్క గొప్పదాన్ని జీవిస్తుండటం వల్ల అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా చూసుకోవాలి ఆడవాళ్ళని ముఖ్యంగా ఉపయోగం మగవాళ్ళు ఉపయోగం చేస్తారో వెళ్ళిపోతుంది ఎంతో అపెట్టేదమ్మా వెళ్ళేదమ్మా పడికి పంపించేదమ్మా అదే సన్నిహానం చేసుకురా అడగాల్సిన అమ్మా సన్నిహానం చేసుకోవాలి అందాలి వాళ్ళు కావాల్సి ఏర్పాటు చేసుకుంటుంది ఆడవాళ్ళకి ముఖ్యంగా తెలియాలి చూస్తే వాళ్ళు కొంతకాలం వచ్చినాక అలవాటు వెళ్ళినాక సన్యాహాన్ని అలవాటు చేస్తే వాళ్ళందరూ వాళ్ళు చేసుకోవాలని

ఏ అగ్నే ఫలిత చుట్టూ కూడా పరిముఖాన్ని చక్కగా అందుతున్నాను శుభ్రం చేస్తున్నా ముగ్గులు పెడతాను చక్కగా అడిగిన తర్వాత బాగుంటుంది ఆయన ఈ అరగంట అనేటువంటిది ఊరికే ఆగే దోసగా నేనేదో ఇంకే కాలక్షేపం కోసం చిన్నపిల్లవాడు కదా ఏదో ఏ పనులు చేసుకుంటారు కదా అందుకని ఏదో నేను ఆటలో భాగంగా అలుగుతున్నా అని అనుకో అంటే అందుకోసం అనలేదు నాకు ఆిప్రాయాన్ని ధనాన్ని కూడా ఇచ్చేవాడి అగ్నిమంతుడు ఆయుప్రాయం ఇస్తాడా ధనమిస్తాడా అంటే రోజు ఇస్తాడని వేదమే జరుగుతున్నది ఆయుద్ధానికి అగ్నివంతుడు అంత ఆభిప్రాయం కావటే అంత అభిప్రాయాన్ని ఇచ్చే ఆయుద్ధ ఈ మన ఆయుష్ హోమాలని చేసేటప్పుడు కూడా ఆయుర్ధ ఆయుడు అయినటువంటి ఆయుర్దాలు ఇచ్చేటువంటి యొక్క అగ్ని ఉపాసన అని ఆయుర్దాన్ని అట్లాగే అగ్ని ధనాన్ని ఐశ్వర్యాన్ని విద్యని చదువు అన్నింటి అగ్నిహోత్రమే ఇస్తాడు అందుకని ఈ చిన్న వయసులో ఆ అగ్నిహోత్రుల దగ్గర నుంచే మనం పొందాలి అని అగ్నిహోత్రం మనకి ఇస్తాడు అగ్నిహోత్రుడు ప్రత్యేక సూర్యుడు సూర్యుడికి అగ్నికి తేడా లేదు కాబట్టి సూర్యోపాసన అగ్ని ఉపాసన అనేటువంటి ముఖ్యం ఆయుషాచ ధనే ధనాన్ని నా అగ్నిదే దాకా ఇవ్వాలి అంటే ప్రజా ప్రజల భూయాసం ఇక్కడ దాని చిన్నపిల్లవాడు కాబట్టి నాకు ఆయుగ్రాయం ఇవ్వండి అంటే చదువుకోవడానికి జ్ఞానాలు పొందడానికి అన్నిటికీ పంపిస్తుంది కానీ అంటే కాలంలో ధనం అవసరం ఉంది కాబట్టి ధనం అవసరం ఉంది ఇక్కడ పిల్లవాడికి సుప్రజా ప్రజానికి సంతానం ప్రజా భూయాసము ఇక్కడి వరకే వాళ్ళ సంతానంతో సరే ఉంది అసలు ఆలోచన పిల్లవాడు ఉండదు కదా ఆయన అభిమాను ప్రాధం ప్రజా భూయాసం మంచి సంతానవంతులు అని ఎవరైతే అనుకుంటున్నారంటే లోకంలో అనుకుంటున్నారా వాళ్ళ పిల్లలు అంత గొప్పవాడయ్య ఎంత బుద్ధిమంతులు ఎంత విద్యావంతులు ఎంత వినయవంతులు అని లోకంలో ఎవరినైతే గొప్ప పిల్లలు కలిగినటువంటి తల్లిదండ్రులు పోగొడుతూ ఉన్నామో అటువంటి పొగట్టు పొందే గొప్పవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో కదా నన్ను గొప్ప సంతానం సులువ చేయి అంటే ఇక్కడ ఎక్కడి నుంచి అధిపతి మంచిగా జ్ఞానాన్ని సంతానికి వివాహ మిత్రాలు కలిగే సంతానానికి కలిసి ప్రార్థిస్తున్నాను ప్రజా ప్రజా ఉరయ్యి వీరులు అంటే దైత్యము సూర్యము ఏదైనా పని చేయాలంటే సాహసంతో ముందుకు వెళ్ళి ఆ పని సాధించే బేపు ఇవన్నీ ఉన్నటువంటి మత్సవాన్ని వీరుగా ఉంటారు అటువంటి గొప్ప ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కల గొప్ప వీరుతో జరిగిన వాళ్ళే అంది స్త్రీరో వీరయ్యి వర్చస్ వర్చస్సు అంటే బ్రహ్మ వర్తస్సు అంటారు మనం అమలుగా సుఖరాష్ట్రం మౌన పుస్తకాలు అవకాశం చేసే వర్తిస్తు కాదు వాడు అన్నగా ఉన్నా ఎట్లా ఉన్నా వాడి మొహంలో ఎంత కళ ఉందండి అని అనుకుంటాం ఆ కళ అనేటువంటిది గోహరణ ఉండేటువంటి యొక్క తెలియజేకం వల్ల వల్ల అనుష్ఠాన మనం వల్ల కలిగేటువంటి వేళ అధ్యయవం వల్ల గాయత్రి ఉపాసన వల్ల ఏదైతే ఉంటుందో అది ముఖంగా ఆ పుష్పం అనుకుంటూ దాన్ని వర్తిస్తు అంటారు అటువంటి వర్తిస్తు గల కలవాలంటే మహర్షులు వీళ్ళందరూ గొప్ప తపస్సు చేసి వాళ్ళ స్నానాలు వెళ్ళి జనలు జనం ధరించు ఉన్నా వాళ్ళ మొహంలో ఆ కాంతి ఆ కళలు ఆ కాంతి ఆ విలువ వెళ్ళి కనపడుతుంది వాళ్ళు చూడగానే వాళ్ళు నమస్కారం చేయాలనిపిస్తుంది అటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరిలో కల ధనం అందరికంటే గొప్ప వర్తిష్టిగా ఇవి అని దాని అర్థం సువర్చ సుపోయి పోష అంటే చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని ఆదరించి వాళ్ళని పోషితారు గొప్పవాళ్ళని అంటే గృహస్థాశ్రమంలో ఒక ధర్మం ఉన్నది వివాహంలో వస్తుంది ఆ గృహస్థాశ్రమంలో ధర్మం ఏంటంటే తను ధనం ధనం సప్లాయించి తను తన కుటుంబము తన పని తనను ఆశ్రయించిన వాళ్ళే కాకుండా తను ఎవరైతే దేని గురించి ఆశ్రయిస్తారో వాళ్ళందరికీ కూడా వాటిని నెరవేర్చే వాళ్ళు అని అంటారు అటువంటి పోషణ కలిగినటువంటి వాళ్ళు గొప్పవాళ్ళుగా ఎవరు చెప్తారో వాళ్ళందరిలో కల నేను ఎక్కువ ఆ పోషణ శక్తి కలిగిన వాడిగా ఉండే నలు చెయ్యి పోతయి గృహోగృహి గృహం గృహం అంటే మంచి గృహం అంటే ఇక్కడ మనం ఏం చెప్పుకోవాలంటే ఇల్లు మంచి ఇల్లు గలవాడలో మంచి ఇల్లు గలవాడిగా చేయాలని అనుకో గృహము అనేటువంటిది ఏంటంటే గృహస్థాశ్రమానికి ప్రత్యేక గృహం అనేటువంటిది గృహస్థాశ్రమంలో చేయవలసినటువంటి ధర్మాలు ఏవైతే ఉంటాయో అతిథి అభ్యాగతులు యజ్ఞయాగాది పత్రులు దేవతా పూజలు ఇవన్నీ కూడా గృహస్థ ధర్మాల్లో ఉన్నటువంటి పంచ మహాయజ్ఞాలు ఇవన్నీ కూడా గృహస్థాశ్రమ ధర్మాల్లో ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఆచరిస్తూ వీళ్ళు మంచి గృహస్థు అని ఎవరైతే ఎక్కువ పంపుతారో లోకల్లో అభ్యంతరం నిర్వాల్సి పంపుతారో వాళ్ళందరిలో కల నేను ఎక్కువ గృహస్థులు కావట అందులో అనుగ్రహించుకోగృహ గృహిపతి పచ్చ సుమేధ మేధయా మేధ అంటే ప్రజ్ఞాని మేధాని బుద్ధి అనే విశేషాలు మేధ అంటే ప్రజ్ఞ అంటే ఏంటంటే చదివింది చదివినట్లు గుర్తుంచుకోవడం ప్రజ్ఞ అంటే అంటే చాలా పుస్తకాలు చదువుతాం ఆ సందర్భానికి ఏదో అవసరమో అదే గుర్తు పరీక్ష పుస్తకం అంతా పరీక్ష చదువుతాను సంవత్సరం సంవత్సరం అంతా ఆ పరీక్షలో పోయిన తర్వాత ఏ క్వశ్చన్ వస్తుందో ఆ క్వశ్చన్ ఆన్సర్ అయ్యారు కానీ ఆ పుస్తకం మొత్తంలో ఏదో ఉన్న ఆన్సర్ రాస్తే రాసి కాసీపాడా అది ప్రజ్ఞ అంటే మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానం సందర్భానికి అనుసరించి ఆ సందర్భానికి ఏది అవసరమో అది గుర్తు రావాలి అదే మనం చెప్పాలి చేయాలి ఇటువంటి గుర్తు పెట్టుకుంటే స్థితి ప్రజ్ఞాస్థితి ఏదైతే ఉంటుందో అటువంటి వాళ్ళలో గొప్ప మేధా సత్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నన్ను గొప్పవాడిగా చెయ్యి సుమేధ వేద సుబ్రహ్మ బ్రహ్మచారి బ్రహ్మచారి అంటే బ్రహ్మ అంటే వేదం బ్రహ్మం వేదే తరది బ్రహ్మచారి అని మనం లోకంలో వాడుగా ఏంటంటే ఉపదనం అయ్యి వివాహం కాకుండా ఉన్న వాళ్ళందరూ గారే మనం చెప్తూ ఉంటాం అంటే ఇది సామాన్య వాచకం అది విశేష వాచకం బ్రహ్మ అంటే వేదం అంటే బ్రహ్మచారి అంటే వేదాధ్యంలో గొప్ప సంపన్నులై నిష్ఠాంతులైనటువంటి వాడు ఎవరైతే ఉంటారు అంటే వేదం అంటే ఇక్కడ కేవలం ఉదాహరణ ఏం చెప్పడు జ్ఞానము విజ్ఞానం అని చెప్పే కదా వేదం అంతా కూడా ఇది జ్ఞానే అనే ధాతువుల నుంచి వేదం అనే శబ్దం నిష్పన్నమైంది భేదం అంటే జ్ఞానం అనే అర్థం మనం ఒప్పుడు చేసేదే ఆ జ్ఞానం కోసమే చేస్తున్నాం కాబట్టి ఆ జ్ఞానం సంపాదించినటువంటి వాళ్ళు గొప్పవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో కల్లా నన్ను గొప్పవాళ్ళు చేయగలవు అని ప్రార్థిస్తూ ఈ అగ్నిహోత్రాన్ని మొట్టమొదటి చుట్టూ అరిగి అక్షతలు వేసి చేసి అక్కడి నుంచి సవిధారోపణ చేసి ఆ తర్వాత ఎక్కి అగ్ని ఏజెస్కే రాహు అనే మంత్రాన్ని చెప్తాను ఓ అగ్ని ఆ మంత్రం ఒక్క మంత్రానికి అర్థం చెప్పి ఒక్క వాక్యానికి అర్థం చెప్పి నేను ఆపేస్తాను ఉపన్యాసాన్ని ఎక్కువ ఆశీర్వచన చేస్తాను పిల్లవాళ్ళు ఎత్తే తేజస్థేనా అహం తేజస్వి భూజాసు ఓ అగ్ని నువ్వు తేజస్సు అంటే అగ్ని ప్రకాశిస్తూ ఉన్నట్లయితే మంచి తేజస్సు ఉంటుంది చుట్టూ చుట్టూ కార్జీవేదులు అని కూడా వస్తూ ఉంటాయి ఇది భౌతికంగా ఉండే అగ్నికి సంబంధించినటువంటి విషయం ఇదే జ్ఞానాగ్ని అంట అదే ఆలోచన చదువు జ్ఞానం ఏదైతే ఉంటుంది దానివల్ల అనేకమైనటువంటి యొక్క విషయాలు వాళ్ళకి అవగాహన అవుతూ ఉంటాయి దాని వల్ల జరిగేటువంటి తేజస్సు దీనివల్ల జరిగే తేజస్సు ప్రకాశం కాబట్టి నువ్వు ఎలాగైతే ప్రకాశవంతుడిగా ఉన్నావో ఒకటి అలాగే నన్ను కూడా నీమలే అంత ప్రకాశవంతుడిగా చెయ్యి అంటే ఇక్కడ పొందటాము అక్కడ పెద్దలు ఉన్నప్పుడు ఎంత కాంతివంతంగా ప్రకాశవంతంగా ఉంటాడో ఆ ముఖంలో వెర్తిస్తూ అది అంత ప్రకాశంగా నేను ఉండాలి అని ఒకటి నా చదువు వల్ల నా తపస్సు వల్ల నా అనుకారం వల్ల నా జ్ఞానం అంత నీవలే బాగా ప్రతిబిస్తూ ఉండేట్టుగా మనము అనుకరించుకున్నా అని అగ్రీ మనం ప్రార్థిస్తాము కాబట్టి ఆ ఉపాయం వద్దీ నేను అన్ని సేవించి ఈ మంతాల్లో మధాలని ఎక్కువ స్థానం ఈ మంతాల్లో